Vijayawada Pandit Nehru bus station ఎదురుగా మనం చూస్తున్నాం. ఇదంతా కృష్ణలంక ఏరియా. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం హైదరాబాదు నేషనల్ హైవే వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం హైదరాబాదు హైవే రోడ్లో వెళ్తున్నాం. విజయవాడ సిటీలో కృష్ణలంక ప్రాంతం చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ప్రకాశం బ్యారేజీ వైపు వెళ్ళిపోవచ్చు. అటు నుంచి కనకదుర్గమ్మ వారధి మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ బస్ స్టాండ్ ఎదురుగా మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో కృష్ణలంక ఏరియా మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం మొత్తం బాగా అభివృద్ధి చెందిన ఏరియాగానే చెప్తున్నారు. గతం కంటే మిన్నగా షాపులు కానీ రెస్టారెంట్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఏర్పాటు చేశారు ప్రయాణికుల కోసం. విజయవాడ సిటీ కృష్ణలంక ఏరియా బస్ స్టాండ్ ఎదురుగా చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. యోగాంధ్ర ప్రచారం చేశారు. Vijayawada city Hyderabad highway road.